హాయ్ అండి, welcome back to Mahi Home Foods Vizag. ఈరోజు నేను ఎగ్తో కొంచెం డిఫరెంట్గా ట్రై చేశానండి. ఇప్పుడు రొటీన్లా కాకుండా అదే మీకు చూపిద్దామని వీడియో షూట్ చేశాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక 4 పచ్చిమిరపకాయలు మధ్యకి చీల్చుకొని ఇవన్నీ ఆయిల్లో వేసుకోవాలండి. కొంచెం రెడ్గా ఫ్రై అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక మీకు చిట్కా చెప్దాం అనుకుంటున్నానండి, నాకు తెలిసిన ఒక చిట్కా. ఇప్పుడు మనం బియ్యం ఉంటాయి కదండి, బియ్యం స్టోర్ చేసుకుంటాం కదా, ఆ డబ్బాల్లో కొంచెం పురుగు పడుతూ ఉంటుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలంటే అందులో ఒక 4 ఎండుమిరపకాయలు వేసి స్టోర్ చేసుకున్నామంటే పురుగు పట్టకుండా ఉంటుంది. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఉల్లిపాయలు త్వరగా వేగాలంటే మనం సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసుకుంటే కొంచెం త్వరగా వేగిపోతాయి. నేనైతే కల్లుప్పు వేసుకున్నాను. వేసుకొని ఒకసారి అలా కలిపేసుకొని మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ కూడా ఫ్రై చేసుకోవాలండి, లేదంటే అలా వదిలేసామంటే ఉల్లిపాయలు అడుగంటిపోతాయి. అలా 2 మినిట్స్కి ఒకసారి మూత తీసుకుంటూ కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అలాగే నేను ఒక 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి అలా కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసుకుంటే కొంచెం ఇంకా బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇలా ఆనియన్స్ కొంచెం రెడ్గా ఫ్రై అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి. తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు ఒకసారి కలుపుకొని పచ్చివాసన పోయినంత వరకు మూత పెట్టుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. అలా కలుపుకొని ఒక్క నిమిషం మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత నేను 2 మీడియం సైజు టమాటాలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. వాటిని కూడా వేసేసుకొని టమాటాలు కూడా కొంచెం ఫ్రై అయినంత వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒకసారి అలా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా టమాటాలు ఇలా మగ్గిన తర్వాత ఇందులో 1 స్పూన్ ధనియా జీలకర్ర పౌడర్, 1 స్పూన్ గరం మసాలా, 1.5 స్పూన్ కారం వేసుకున్నాను. వేసుకొని ఒకసారి కలుపుకొని 1 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలండి. వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఫ్లేమ్ మాత్రం మరీ లోలో కాకుండా మరీ హైలో కాకుండా మీడియంలో పెట్టుకొని ఉడికించుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ కస్తూరి మేతి కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని ఇలా కలుపుకొని 1 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా వేసిన వాటర్ తిరగబడుతున్న తర్వాత ఇందులో నేనైతే 4 ఎగ్స్ తీసుకున్నాను. ఎగ్స్ పగలగొట్టుకొని అలా వేసేసుకోవాలి. అలా వేసుకోవాలి. కాకపోతే ఒకదాని మీద ఒకటి వేసుకోకుండా కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చి కొంచెం పక్క పక్కన వేసేసుకోవాలి. కొంచెం కొంచెం అలా గ్యాప్ ఉంచుకోవాలండి. ఒక దాని మీద ఒకటి వేసేస్తే అంటుకుపోతాయి ఒకదానికొకటి. ఇప్పుడు వీటిని గరిటతో వాటితో కలపకుండా మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకోవాలి. ఇలా 5 మినిట్స్ తర్వాత కొంచెం ఉడుకుతుంది కదా, మళ్ళీ వాటిని టర్న్ చేసుకోవాలి.
ఇలా గరిటతో టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మూత పెట్టుకొని ఉడికిస్తున్నాను. ఇంకో 5 మినిట్స్ తర్వాత ఇలాగ ఆయిల్ పైకి తేలుతుందండి. చూసుకొని వాటర్ కన్సిస్టెంట్ చూసుకొని మనకు వాటర్ ఎక్కువ ఉంది అనిపిస్తే కొంచెం ఇంకో 5 మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. లేదు అంటే ఇంకా అక్కడితో కొత్తిమీర జల్లేసుకొని ఆపేసుకోవడమే, అంతేనండి. కొంచెం ఎప్పుడు ట్రై చేసినట్లు కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ కూడా చేయండి.